నమస్కారం అన్న.
మీకు
99/100లో మేము ఫ్లాట్ తీసుకున్నాము. ఇండ్లు కట్టుకొని జీవనాలు చేస్తున్నాం మేమంతా అక్కడ. 500 కుటుంబాలు చాలా ఏండ్ల నుంచి, మేము 15 ఏండ్ల నుంచి అక్కడే ఉన్నాము. ఇది వచ్చి 1980 నుంచి ఫ్లాట్లు వేసినారు. అప్పటి నుంచి ఎవరూ రాలేదు. ఈ సంవత్సరమే వచ్చి అందరూ కొలతలు వేయడం జరిగింది. మాకైతే చాలా భయం చుట్టుకుంది. మాకు ఇంకా అక్కడ ఇండ్లు లేకపోతే మాకు జీవనమే లేదు. మా పరిస్థితి చాలా అంధకారంలో ఉన్న మేమంతా కూలీ నాలి చేసుకొని బ్రతికే వాళ్ళం అందరము. మేము అక్కడి ఖాళీ చేపిస్తే మాకు చావే సరేనేమన్నా, ఇంకా వేరే ఏం లేదన్నా. మాకు అందరికీ ఆరోగ్యాలు దెబ్బతిన్నాయన్నా. మా పరిస్థితులు చాలా బాగలేవు. మాకు న్యాయం చేయాల్సిందిగా కలెక్టర్ కోరుచున్నాం మేము.
వికలాంగుల కొట్టాల దగ్గర 99/1, 99/2, 100 ఈ సర్వే నెంబర్లో టోటల్గా 28.5 ఎకరా ఉన్నది. ఈ ఎకరాలలో 1980 నుంచి ప్లాట్లు గుగ్గిళ్ళ కామాక్షమ్మ వాళ్ళు వారి బంధువులు ప్లాట్లు వేసి 1980 నుంచి అమ్ముతూ వస్తున్నారు. అందరూ కొంటున్నారు కూడా. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఆర్హెచ్లోను, చిట్టాడు అడంగులోను, 1B ఆడంగులు, తర్వాత బ్యాంకులో లోన్లు కూడా ఆ మొత్తం టోటల్ 28 85 సెంట్ల మీద లోన్లు కూడా తీసుకున్నారు. దీన్ని మామూలుగా ఈసీ కూడా తీసినారు, పునఃవాళ్ళం కూడా తీసుకున్నాము. ఈసీలో కూడా వచ్చింది. దీనికి మీద ఇండ్లు కట్టుకునే వాళ్ళు లోన్లు కూడా పోయినారు. లోన్లు పోయినప్పుడు బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక లాయర్ని పెట్టుకుంటారు. ఆ లాయర్ని ఎంక్వైరీ పంపిస్తారు, ఈ రికార్డు సరిగా ఉందా లేదా, సరిగా ఉంటే 30 ఇయర్స్ సరిగ్గా ఉంటే వాళ్ళు లోన్ ఇస్తారు. ఆ విధంగా ఇల్లు తీసుకున్న వాళ్ళ స్థలాలు ఆ ఇల్లు కట్టుకోవడానికి లోన్ కూడా శాంక్షన్ అయినాయి, శాంక్షన్ చేసి కట్టుకున్నారు. కానీ ఆ 1980 నుంచి ఫ్లాట్లేసి అమ్ముతున్నారు. 1953 నుంచి కూడా వీళ్ళ పేర్ల మీద మొత్తం ల్యాండ్స్ అంతా ఉన్నాయి. టోటల్ 3 సర్వే నెంబర్లు ఉన్నాయి. కానీ ఎటు అప్పటి నుంచి ఇప్పటి వరకు మరొక వ్యక్తి ఎవరు కూడా మా భూమి అని వచ్చిన వాళ్ళు లేరు అక్కడికి ఇంతవరకు. కానీ ఉన్న పలంగా వచ్చి ఇప్పుడు వచ్చి ఈ ఎంఆర్ఓ ఆఫీసులో 1B అడంగులు తీసుకొని 99/1కి 7 12 సెంట్లు అది దాని ప్రస్తుతం దానికి మాత్రం తీసుకొని వచ్చి పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి కొలిచినారు. అవి అక్కడ ఇండ్లు ఉన్నాయండి మొత్తం టోటల్గా ఇళ్ళలో మొత్తం అన్ని పాయింట్లు పెట్టేసినారు. ఇది మాదేని ఒక పెట్టేసినారు. పెట్టేసి వాళ్ళు అందువల్ల మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. ఇది మా సమస్య. కాబట్టి కలెక్టర్ గారు దీన్ని పరిశీలించి అన్ని విధాలుగా పరిశీలించి మాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. లేదంటే కుటుంబాలు 500 కుటుంబాలు రోడ్డు పాలు అవుతాయి, రోడ్డు పాలు అయిపోతాయి.
ఆత్మహత్యలు చేస్తారు.
కనీసము ఒక తండ్రి తీసుకోవాలనుకుంటే ఇల్లు కట్టుకోవడానికి స్థలం తీసుకోవాలంటే కనీసం పెళ్ళైనప్పటి నుంచి ఎంటుకలు నడితే 50 ఏళ్ళకైతే కానీ ఒక ప్లాట్ తీసుకోలేడు. తర్వాత కొడుకు కూడా ఎప్పుడు కట్టుకోగలడు? అటువంటి పరిస్థితుల్లో ఏదో ఒకటి ఉండాలి, ఇల్లు అనేది ఉండాలి. గవర్నమెంటే ఇస్తుంది ఇల్లు లేని అలాంటి వాళ్ళకి డబ్బులు కూడబెట్టుకొని నానా అవస్థలు పెట్టి తన కోరికలు చంపుకొని భార్య పిల్లలు అడిగిన దాన్ని కూడా ఇవ్వకుండా దాన్ని కూడబెట్టి ఏదో ఒక ఇల్లు ఒకటి కట్టుకోవాలనే ఉద్దేశంతోనే కష్టపడి దాన్ని తీసుకున్నారు. ఈరోజు అదేమి బీసీ ల్యాండ్, అది ల్యాండ్ వచ్చేసి అసైన్మెంట్ కాదు, ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ అయినాయి, డాక్యుమెంట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పటికీ లోన్లు కూడా ఇస్తున్నారు, కట్టుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు వాళ్ళు వచ్చి మాదన్నప్పుడు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి మీరే ఆలోచన చేయండి.
మీ పేరు ఏం పేరు సార్?
రామకృష్ణ.
రామకృష్ణ గారు, ఏ ఎంఆర్ఓ ఆఫీస్లో నుంచి తీసుకున్నారు ఇది?
ఈ అర్బన్ ఎంఆర్ దానికి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకున్నారు. ఆ ఎంఆర్ఓ ఆయన వచ్చేసి పేరు చెప్పండి, శివరామరెడ్డి ఆయన. కానీ ఆ ఎక్కడ ఆఫీసో తెలియదు కొంచెము. అది ఎన్నో ఉన్నాయి, 2-3 ఉన్నాయి కదా.
ఎవరు ఆక్రమించినారు ఈ స్థలాన్ని?
ఇది వచ్చేసి బళ్ళారి వాస్తవం అనూప్ కుమార్ ఆయన పేరు మీద 1B అడంగలు తెచ్చుకొని 7-12 సెంట్లకి వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి కొలతలు వేసినారు ఇళ్ళలోకి.